చందుర్తి మండలంలోని మూడపల్లి గ్రామంలో ఆదివారం పుల్కం మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ముత్యాల పోచమ్మ బోనాల వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు సంఘ సభ్యులు ఇంటికొక బోనాన్ని వండి బైండ్ల పూజార్ల ఆటపాటల మధ్య గ్రామంలోని ప్రధాన కూడళ్ల వెంట ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి చేరుకుని బోనాలను సమర్పించారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం ఆనవాయితీగా వస్తుందని, అందులో భాగంగా ఈసారి కూడా అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నామని సంఘ సభ్యులు తెలియజేశారు. ఈ విధంగా బోనాలు సమర్పించడం వల్ల వర్షాలు సమృద్ధిగా కురిసి వ్యవసాయం సజావుగా సాగుతుందని, అమ్మవారి దయతో పిల్ల పాపలు ఆరోగ్యంగా ఉంటారని తమ నమ్మకమన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మాడిపల్లి నారాయణ, ఉపాధ్యక్షులు పుల్కం రవి, వైస్ చైర్మన్ పుల్కం మోహన్, కార్యదర్శి అజయ్, శ్రీనివాస్ పుల్కం, నరేష్, దేవయ్య, మల్లేశం, సరా శ్రీనివాస్, బొప్ప వెంకటేష్, దేవయ్య, రాములు, మున్నూరు కాపు సభ్యులు అతిపెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మున్నూరు కాపు పుల్కం సంఘం ఆధ్వర్యంలో శ్రీ ముత్యాల పోచమ్మ తల్లి బోనాల పండుగ ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి సకాలంలో వర్షాలు కురవడానికి, మరి సకాలం పాడి పంట పశువులు అన్ని సకాలంగా మంచిగా ఉండటానికి మేము అందరం కూడా ఆ తల్లికి బోనాలతో బోనా పండుగ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా మున్నూరు కాపు మా సంఘ సభ్యులు, అధ్యక్షులు మరి అందరం కలిసి ఉమ్మడిగా మేము ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ తల్లి ఆశీస్సులు ఈ మన
ఈరోజు మూడపల్లి గ్రామంలో శ్రీ ముత్యాల పోచమ్మ తల్లికి పుల్కం మున్నూరు కాపు గ్రామ పటేల్ సంఘం ఆధ్వర్యంలో మున్నూరు కాపు ముత్యాల పోచమ్మ తల్లికి ఘనంగా బోనం సమర్పించడం జరిగింది. అలాగే రానున్న కాలంలో రైతులందరూ మంచి పాడి వర్షాలు కురవాలని, రైతులందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మన ఇలాంటి సంఘము ఐక్యంగా ఉండాలని ఎప్పటికీ ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని సంఘాన్ని కోరుకుంటూ
ఈరోజు ఈరోజు మూడపల్లి గ్రామంలో పుల్క మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ముత్యాల పోచమ్మ బోనాలు తీయడం జరిగింది. ఈ సంవత్సరం పాడి పంటలతో మా గ్రామం అభివృద్ధి చెందాలని మరియు మండలం అన్ని గ్రామాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ఈ సంవత్సరం పుష్కల వర్షాలు కొట్టి పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని.
మున్నూరు మూడపల్లి మున్నూరు కాపు సంఘం బోనాలు తీసడం జరిగింది. ముత్తాల పోషమ్మకు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, పాడి పంటలు మంచిగా పండాలని, పరిచయాలు మంచిగా కురవాలని సంతోషంతో ముత్తాల పోషమ్మకు బోనాలు తీసడం జరిగింది.
ఎప్పుడు ఇలా చేయాలని కోరుకుంటున్నాను.
అందరూ ఎప్పటికి మళ్ళీ మంచిగా ఉండాలి, మనం ఎప్పటికి కూడా తీసుకోవాలని.
ఈరోజు
చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో మున్నూరు కాపు కుల బాంధవులు అందరూ కలిసి పోచమ్మ బోనాలు తీయడం జరిగింది.
అన్న ఇల్లు కూడా పార్టీలు పెట్టద్దు మీరు.
దీనిలో కుల సభ్యులందరూ, కుల బంధువులందరూ అందరూ సహకరించి అంత మంచి వైభవంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఎల్లవేళలా ఈ ముత్యాల పోచమ్మ తల్లి మూడపల్లికి ఆశీస్సు.
సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు చేయడం జరుగు జరిగింది. ఇందులోపల ముప్పై రెండు మంది సభ్యులము అందరం కలిసి ఐక్యతతోని ఈ పోచమ్మ బోనాలు చేయడం జరిగింది. సమృద్ధిగా వర్షాలు కురవాలని,
కోరుకుంటూ
అందరూ
భగవంతుని కోరుకుంటూ.
మంచిగా ఉండాలని కోరుకుంటూ, ఇంకొకటి మును ముందుకు తీసుకుపోవాలని మన మున్నూరు కాపు సంఘం తరపు నుంచి నేను కోరుతున్నా.